ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీజేపీ ఎంపీ థర్డ్ లిస్ట్ విడుదల, అభ్యర్థుల పేర్లు ఇవే అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఆదిలాబాద్ నుంచి గోడం నగేష్, పెద్దపల్లి నుంచి గోమాస శ్రీనివాసు, మెదక్ నుంచి రఘునందన్ రావు, మహబూబ్నగర్ నుంచి డికే అరుణకు సీట్ అయితే ఇచ్చారు. నల్గొండ నుంచి సైదిరెడ్డి, మహబూబాబాద్ నుంచి అజ్మీరా సీతారాం నాయక్, వరంగల్ నుంచి అరూరి రమేష్, ఖమ్మం నుంచి వినోద్ కుమార్ వినోద్ రావుకి అయితే టికెట్ ఖరారు చేశారు. కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, జహీరాబాద్ నుంచి బీబీ పాటిల్, మల్కాజ్గిరి నుంచి ఈటల రాజేందర్, సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి, హైదరాబాద్ నుంచి మాధవిలత, చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వర్ రెడ్డి, నాగర్ కర్నూలు నుంచి పి భరత్, భువనగిరి నుంచి బూరా నరసయ్య గౌడ్కి అయితే టికెట్లు అయితే కేటాయించారండి. మరోసారి బీజేపీ సంబంధించి ఒకసారిగా నిన్ననే నైట్ మనకు లిస్ట్ అయితే మరోసారి ఎంపీ లిస్ట్ అయితే విడుదల చేశారు. అభ్యర్థుల ఖరారు, కొంతమందికి హ్యాండ్ ఇచ్చారు, కొంతమందికి అయితే గుడ్ న్యూస్ అయితే అందించారు. ఇక తెలంగాణలో రాజకీయ రసవత్తంగా మారింది. లోక్సభ ఎన్నికల టార్గెట్ గా బీజేపీ పాదులు కలిపిందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఆ ముందుగానే లోక్సభ సంబంధించిన అసెంబ్లీ ఏదైతే ఓడిపోయిన బీజేపీ ప్రస్తుతానికి లోక్సభ మీద ఫోకస్ పెట్టింది. ముందుగానే అభ్యర్థులను ప్రకటించింది. ఇంకా కొంతమంది అభ్యర్థులను అయితే ప్రకటిస్తూ వస్తుందన్నమాట. కాంగ్రెస్ నేను ఫస్ట్ ప్లేస్ లో ఉన్నా అంటే సెకండ్ ప్లేస్ కోసం బీజేపీ బీఆర్ఎస్ కొట్లాడుతుందనే విధంగా ఉంటుంది. మొత్తానికి తెలంగాణలో రాష్ట్ర రాజకీయాలు రసవత్తంగా మారాయి అంటున్నారు. ఓటరు దేవుడు ఎవరి వైపు ఉంటారనేది చూడాలి మరి.